ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ కాలసర్ప దోషం ఏంటంటే చెప్పండి, నివారణ ఉపాయాలు చెప్పండి చాలామంది అడగడం జరిగింది. నేను అంతకుముందు వీడియోలో కూడా చాలా తేలికైన తాంత్రిక ఉపాయాలు ఈ కాలసర్పదోషం గురించి వివరించడం జరిగింది. కానీ కొంతమంది అసలు కాలసర్పదోషం అనేది లేదంటున్నారు కదా, అనేది అబద్ధం అంటున్నారు కదా, మరి దీనివల్ల కలిగే నష్టాలేంటి, దానికి మన పండితులు ఏం చెప్పారు, జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్పింది, ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ భావం కలుగుతుంది అనేది చెప్పారనేది చాలా క్లియర్గా పెద్దలు మెన్షన్ చేయడం జరిగింది. రాహువు కేతువు ఛాయాగ్రహాలు, ఈ గ్రహాల మధ్యలో మిగతా ఏడు గ్రహాలు ఉన్నప్పుడు కాలసర్పదోషం అనేది వస్తుంది. సవ్యమైన కాలసర్పదోషం అంటే రాహు కేతువు మధ్యలో మిగతా ఏడు గ్రహాలు ఉన్నప్పుడు, అపసవ్యం అంటే కేతువు నుంచి రాహువు మధ్యలో ఉన్నప్పుడు అపసవ్యంగా చెప్తారు. ఇందుట్లో పన్నెండు రకాలైన దోషాలు ఉన్నాయి. మనం వాటి గురించి మాట్లాడటం అంటే అది పెద్ద సబ్జెక్ట్ కాబట్టి మనం టూకీగానే చెప్పుకుందాం. ఎలాంటి లక్షణాలు ఉంటే మనకి జాతకం తెలియదు, మన జాతకం ఎప్పుడు పరిశీలింప చేసుకోలేదు, కానీ కొన్ని సందర్భాల్లో మనం ఎదుర్కొంటున్న సమస్యలు బట్టి కూడా మన మీద ఎలాంటి గ్రహస్థితి ఉందో మనం తెలుసుకోవచ్చు. అలాగే తేలికనే చాలా తేలికైన ఉపాయం కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. నేను టూకీగానే చెప్తాను, పెద్దగా చెప్పను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా సరే అంటే మామూలుగా కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. రకరకాల పన్నెండు రకాల కాలసర్ప దోషాలు ఉన్నాయి, వాటికి రకరకాల పేర్లు ఉన్నాయి. జాతక చక్రంలో ఒక్కొక్క స్థానం నుంచి ఒక్కొక్క స్థానానికి సంబంధించి ఆ దోషాన్ని వస్తుంది శాస్త్రం చెప్పారు. మరి కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి తేలికైన మార్గం ముందు చెప్తాను. ప్రతిరోజు మీరు మృత్యుంజయ మహామంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే కాలసర్పదోష ప్రభావం అనేది తొందరగా తగ్గుతుంది. రోజుకు నూట ఎనిమిది సార్లన్నా మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించే అలవాటు చేసుకోవాలి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే ఇప్పుడు మనం సమస్యలు, ఎలాంటి సమస్యలు వస్తే మన మనం మన రోజు అనుభవిస్తున్న సమస్యల్లో కాలసర్పదోషం ఉందో లేదో తెలుసుకుందాం. మీకు ఎవరికైనా సరే ఉద్యోగం చేసేవారు, వ్యాపారం చేసేవారు, ఎవరైనా కుటుంబ విషయాలు అంటే పెద్దల ఆస్తులు రోజు రోజుకి తరిగిపోతూ ఉన్నా, ఏ పని చేసినా మీకు గొడవలు అవుతూ ఉన్నా, అక్క చెల్లెళ్ళతోనూ అన్నదమ్ములతోనూ ఎప్పుడు గొడవలు అవుతూ ఉన్నా, అలాగే శత్రువులు అంటే మీకు బాహ్యంగానూ ఉంటారు, మీతో పాటు మాట్లాడుతూ వెనకాల గొయ్యలు తవ్వేవారు ఉన్నా, అలాగే మీరు జైలుకి వెళ్తూ ఉన్నా, పోలీస్ స్టేషన్లో కేసులు అవుతూ ఉన్నా, మీ సంతానం, పుట్టిన సంతానం బుద్ధిమాంద్యంతో పుట్టినా, అలాగే కడుపులో ఉన్నప్పుడే పిల్లలు మరణించిన, పెళ్ళయిన తర్వాత వైవాహిక జీవితంలో ఆనందం లేకపోయినా, అంటే ఇద్దరి మధ్య సరైన సత్సంబంధం లేకపోయినా, అంటే భార్యాభర్తల మధ్య సరైన సంబంధం లేకపోయినా, మీకు అలాగే పుట్టిన పిల్లలకి అంగవైకల్యంతో పుట్టడం, సంతానం పుట్టిన తర్వాత వారితో మీరు ఎక్కువ ఇబ్బంది పడటం, కుటుంబంలో దీర్ఘవ్యాధులతో ఎప్పుడు బాధపడటం, ఒక్కొక్కసారి ఆపరేషన్ చేయించుకోవడం, తర్వాత ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఆపరేషన్ ఫెయిల్ అయ్యి చనిపోవడం, ఇలా జరుగుతూ ఉంది అంటే మీకు మీ జాతక చక్రంలో ఎక్కడో సర్ప అంటే ఈ కాలసర్పదోషం యొక్క ప్రభావం ఉందని అర్థం. ఇంకా చాలా ఉన్నాయి. అంటే మానసికంగా ఎప్పుడు ప్రశాంతత లేదు అనుకునేవాడికి కాలసర్పదోషం ఉందని అర్థం. అలాగే యాక్సిడెంట్లు అవ్వడం, ఎప్పుడు అవమానాలు, మాకు బాగా అవమానాలు వస్తున్నాయండి, అవమానాలు జరుగుతున్నాయి అనేవారు కూడా వారి జాతకంలో కాలసర్పదోషం ఉందనే అర్థం. మరి వీటిని ఎలా తొలగించుకోవాలి? మనం మంత్రజపంతో తొలగించుకోవచ్చు. వేద పండితులతో ఈ సర్పదోషానికి మనకి రాహుకేతువులకి జపం చేపించి డెబ్బై రెండు వేల సార్లు అది మీరు ధారపోయించినా, మీకు వారు ధారపోసినా అది నివారణ జరుగుతుంది. అలాగే ఇంకా తేలికైన ఉపాయం చెప్తాను. మీరు నిత్యం, ఇంతకుముందు కూడా చెప్పాను, నిత్యం మీరు మృత్యుంజయ మహామంత్రాన్ని స్మరించినా మీరు దోషాన్ని నుంచి బయటపడతారు. మీరు గుర్తుంచుకోండి, అసలు ఈ దోషం రావడానికి గల కారణం ఏంటి? మన శాస్త్రం ఏం చెప్తుందంటే, మనందరం కర్మ సిద్ధాంతంలో ఉన్నాం కాబట్టి మీరు పూర్వకర్మల్లో అంటే పూర్వజన్మలో మీకు ఏదైనా సరే పాములు చంపినా, అలాగే మంత్రతంత్రాలతో పాముల్ని అంటే ఇలాంటి విధానాలతో పాముల్ని బంధించిన, అలాగే పాము పుట్టలు తవ్వి వాటి మీద ఇల్లు కట్టుకున్న ఈ నాగదోషం అనేది వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే మామూలుగా మీరు కాలస మామూలుగా ఈ కాలసర్పదోషం ఉన్నప్పుడు కాస్త ఓపిక ఉంటే మామూలుగా నా మనకి నాగప్రతిమల్ని ప్రతిష్ఠించి పూజ చేస్తూ ఉంటారు, అలా చేయవచ్చు. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయొచ్చు. అలాగే మీకు వీలైనంత వరకు గోదానము, భూదానము అంటే నువ్వుల దానము, హిరణ్యాల దానము ఇలాంటివన్నీ కూడా ఇవ్వటం వల్ల మీకు దోషం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దోష అంటే కొంతమంది సంతానం కలగదు, వారికి కూడా ఈ దోషం ఉండి ఉంటేనే అలాంటి లక్షణాలు ఉంటాయి.
వారికి కూడా సంతానం కలుగుతుంది. అలాగే కులాభివృద్ధి కలుగుతుంది. అలాగే మీకు ఏదైతే చేస్తున్నారో పనులు అలాంటి వాటిలో కూడా మంచి అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే బాగా తీవ్రంగా ఉందనుకోండి, మీరు అప్పుడు ఏం చేయాలంటే మనకి శ్రీకాళహస్తి అద్భుతమైన శక్తి కలిగిన క్షేత్రం. మీరు శుక్లపక్షంలో పాడ్యమి రోజున శ్రీకాళహస్తి వెళ్ళండి, లేదంటే ముందు రోజే వెళ్ళండి. అక్కడ నిద్ర చేయండి, క్షేత్రం దగ్గర నిద్ర చేయండి. సూర్యోదయానికంటే ముందు ఫస్ట్ స్వామివారిని దర్శించుకు అంటే మనం ఈ పూజ చేయించుకోవడానికి ముందు అక్కడ భూగర్భ వినాయకుడు ఉంటారు, బావిలో వినాయకుడు ఉంటారు. ఆయన దర్శనం చేసుకొని స్నానం చేసి ఆయన దర్శనం చేసుకొని తర్వాత ఈ రాహుకేతు పూజ చేయించుకొని ఆ తర్వాత అయ్యవారిని, శివభగవాన్ని, అమ్మవారిని దర్శనం చేయండి. మీరు ఖచ్చితంగా ఆటోమేటిక్గా రెండు నెలల్లోనే ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. ఇది శుక్లపక్షంలో పాడ్యమి రోజు చేస్తే ఇది చాలా తేలికైంది. ఎందుకంటే మీరు పూజ చేయించుకొని భగవంతుని దర్శనం చేసుకుంటే చాలు. శివభగవాన్ అంటే మనం ఈశ్వరుని దర్శనం చేసుకున్నా మనం బయటపడతాం. మనం అక్కడ దాకా వెళ్ళలేం. ఏదైనా ఇంకేమైనా చేయవచ్చా? చాలా తేలికైన ఉపాయం, ఆరు ముఖాల Rudraksha. ముఖం అంటే ఇలా గీతలుగా ఉంటే ముఖం అంటారు. ఇవి ఇరవై రూపాయల నుంచి పెద్దవైతే కాస్త ఎక్కువ ఎక్కువ రేటు ఉంటుంది. ఎక్కడైనా దొరుకుతాయి, పూజా వస్తువులు అమ్మే షాపులు ఎక్కడైనా దొరుకుతాయి ఆరు ముఖాల Rudraksha. ఇది విధి విధానంగా మీరు కొనుక్కొచ్చుకొని నీటితో శుభ్రం చేసి పంచామృతాలతో చక్కగా శుభ్రం చేసి శివాలయానికి తీసుకువెళ్ళి పూజ చేపించి మీరు మెడలో కానీ చేతికి కానీ కట్టుకోండి. కట్టుకొని ప్రతిరోజు కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఆడవారైనా మగవారైనా. ఆడవారికి మధ్యలో నెలసరి వస్తుంది కదా, అలాంటి ఇబ్బంది ఎలాంటి భయం పెట్టుకోమాకండి. మెడలో దారంతో వేసుకోవచ్చు, చెవుకు కూడా దిద్దుల్లా పెట్టుకోవచ్చు. అలాగే కుడి చేతికి ఇక్కడ మణికట్టుకు కూడా కట్టుకోవచ్చు. మొలకు మాత్రం కట్టుకోకూడదు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. మెల్లమెల్లగా మీకు ఈ సర్పదోషాలు, కాలసర్పదోషాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు చూస్తున్నారు, ఇది కడియంలా కనిపిస్తుంది కదా, ఇది ఏనుగు తోక వెంట్రుకతో చేసిన బ్రాస్లెట్. మీకు ఏనుగు తోక దొరికి వెంట్రుక దొరికితే కనుక ఉంగరంగా కానీ లేదా కడియంగా కానీ చేసుకొని ధరిస్తే ఖచ్చితంగా మీకు కాలసర్పదోషం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
ఇది కొంచెం కాస్ట్లీదే, దొరకడం కూడా కష్టమే. ఎందుకంటే మీకు ఈ బంగారం వస్తువులు అమ్మేవారిని అడిగితే వారి దగ్గర ఇవి తెప్పించి చేస్తూ ఉంటారు. శ్రీలంక నుంచి, బర్మా నుంచి, అలాగే మనకి థాయిలాండ్ నుంచి, అటు నుంచి కూడా తెప్పిస్తూ ఉంటారు. ఆఫ్రికా నుంచి కూడా తెప్పించి ఇస్తూ ఉంటారు. కాబట్టి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు దోషాన్ని నుంచి బయటపడతారు. ఇవి తేలికైనవి, ఇంకా చాలా పెద్ద పెద్ద ఉపాయాలు ఉన్నాయి. ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క పరిహారం ఉంది. అది చాలా పెద్ద సబ్జెక్టు. ముందు ముందు రోజుల్లో సమయం ఉన్నప్పుడల్లా ఆ విషయాన్ని కూడా చెప్తాను. ఇది తేలికైంది కాబట్టి చెప్పాను. అలాగే మీరు ఎవరికైతే దోషం ఉన్నవారు మీకు వీలైనంత వరకు ఎప్పుడూ కూడా పాములు చంపవద్దు, పాము పుట్టలని తవ్వవద్దు. అలాగే మీరు కార్తికేయుడికి పూజ చేయండి. మీరు పిల్లలకైతే కనుక కార్తికేయుడు అంటే మన కుమారస్వామి లాకెట్ దొరుకుతాయి, అది మెడలో వేయండి. ఖచ్చితంగా మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. సంతానం కలగని వారు కూడా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు, ప్రయత్నించండి. చాలామంది చెప్తూ ఉంటారు మేము చేస్తున్నామండి కలిసి రావడం లేదని. సమయము బాగా గుర్తుంచుకోండి, తంత్రంలో సమయము, సందర్భము, విధానమే ఇంపార్టెంట్. ఈ Rudraksha పెట్టుకోగానే మీకు ఇమీడియట్గా అంటే ఒక్క రోజులోనూ మార్పు రాదు. ఇది పూజ చేయించుకొని శుద్ధి చేసుకుని చేసుకున్నప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.